ఒక మంచి వార్త విన్నాను. Ttd ఐదు వేల గుళ్లను ఎస్సీ ఎస్టీల్లో కా కడుతుంది అని, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో కడుతుందని విన్నాను. ఇది చాలా గొప్ప పరిణామం. ఇన్ని రోజులు ఈ ఐడియా రాని దానికి మనము చింతించాలి. ఈ యొక్క ఐడియా వచ్చి Ttd కడుతుంది, ఐదు వేల గుళ్లను ఎస్సీ ఎస్టీ కాలనీలో కడుతుందంటే వాళ్లకు హ్యాట్సాప్. అలాగే ఈ ప్రాజెక్ట్ తర్వాత లక్ష పది లక్షలు ప్రతి గ్రామంలోనూ ఎస్సీ ఎస్టీ కాలనీలో సొంత గుళ్ళను కట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఐడియా ఇచ్చిన వాడికి హ్యాట్సాప్. ఇంకా ఈ విధంగానే ముందుకెళ్ళాలి. దీనివల్ల ఏంటంటే కన్వర్ట్ అయిన వాళ్ళందరూ మళ్ళా తిరిగి హిందూ ధర్మంలోకి వస్తారు. భవిష్యత్తులో ఒక్కడు కూడా కన్వర్ట్ అయ్యేవాడు ఉండడు. వాడి యొక్క దేవుడు ఏదో ఒక దేవుడు వాళ్ళు ప్రార్థించుకుంటూ ఉంటే దానికే, ఆ దేవుడికే వాళ్ళు అలవాటైపోతారు. కాబట్టి వేరే దేవుళ్ళ సైడు చూడరు. కాబట్టి ఇది ఒక గొప్ప పరిణామాన్ని పరిణామం అని నేను భావిస్తున్నాను. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను.